Hi hello friends, welcome to Latha's world. చాలామంది ఆమ్లెట్ వేస్తూ ఉంటే అది తీసే టైంకి చీలికలు చీలికలు అయిపోతూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటాం కదా. అలా చీలికలు అవ్వకుండా ఆమ్లెట్ ఎలా వేయాలన్నది ఇవాళ మన వీడియో అండి. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మా వీడియో చూశాక ఒక లైక్, ఒక చిన్న కామెంట్, అంతేనండి, ఇంకేమీ వద్దు మాకు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్, మీరు చేసే కామెంట్ మా వీడియోని మరికొంతమందికి రీచ్ అయ్యేలాగా చేస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, చక్కగా ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాం కదండి. ఈ బ్లెండ్ చేసుకున్న ఎగ్లో టేస్ట్ సాల్ట్, మనకి ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా పడిపోయింది. సాల్ట్, పచ్చిమిర్చి, పసుపు, లిటిల్ బిట్ పసుపు వేసుకుందాం. అండ్ ఇది వచ్చేటప్పటికి ఆనియన్ పేస్ట్ అండి, మంచి ఫ్లేవర్ ఇస్తుంది మనకి. పచ్చిమిర్చి నేను జస్ట్ రెండంటే రెండే వేసానండి, ఆ కారం ఎటు చాలదు. ఇదిగోండి కొంచెం కారం. ఆమ్లెట్ విరగకుండా చీలికలు చీలికలు అవ్వకుండా ఎలా రావాలి అని చెప్పాను కదా. సో దానికి మనం ఒక్క స్పూన్, ఒక్క టేబుల్ స్పూన్ వరిపిండి అంటే బియ్య పిండి వాడితే సరిపోతుందండి. ఇవన్నీ కలుపుకోవాలి, ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇవన్నీ కలుపుకుందాం. ఎక్కడా ఉండలు లేకోకుండా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలండి. ఫైనల్లీ కొత్తిమీర ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆమ్లెట్ వేసిన తర్వాత పైన అయినా చల్లుకోవచ్చు. దీనిలో ఒక ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు అండి, అది ఆప్షనల్ మాత్రమే. ఈ ప్యాటర్న్ మొత్తం రెడీ చేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. నేనైతే సపరేట్ ఇంతకుముందు కూడా చెప్పున్నాను, ఇంతకుముందు వీడియోస్లో కూడా. చపాతీకి సపరేట్ ప్యాన్ ఉంటుంది, ఆమ్లెట్కి సపరేట్ ఉంటుంది, దోశకి సపరేట్ ఉంటుంది. అంటే అది ఉండాలని కంపలేం కాదు, జస్ట్ చపాతీ చేసిన దానిలో దోశ అయితే ప్రాపర్గా రాదని చెప్పి నేను అలా సెట్ చేసుకున్నాను. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్ మా లింక్. మీరు ఇచ్చే ఒక సపోర్ట్, ఒక లైక్ మాకు మా వీడియోస్ని మరికొంతమందికి రీచ్ అయ్యే విధంగా సపోర్ట్ చేస్తుంది. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ ఊరిక కొంచెం ఆయిల్ వేసుకొని 1 డ్రాప్ అంటే నేను దోశకి ఇలాగే వేస్తాను, సో ఆ అలవాటుతోటి అట్లాగే చేస్తున్నాను. శుభ్రంగా తోమి పెట్టుకుంటాం కదండి. ప్యాన్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. నేను దోశలకి ఆమ్లెట్కి పల్లీ నూనె యూజ్ చేస్తుంటాను. చూసారా, అంటే వరిపిండి వేయటం వల్ల ఈ మాత్రం మనకి కొంచెం పైన కోట్ లాగా మనకి సపోర్ట్ చేస్తుందండి ఆమ్లెట్ వేయడానికి. మళ్ళీ లిటిల్ బిట్ ఆయిల్ వేసేసుకుంటాం. చిన్న పీస్ విరిలింది. Finally yummy yummy omelette ready అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. Thank you.